సో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను.
స్వామి శ్రీశైలం స్వామి.
ఎక్కడికి? శ్రీశైలం. అంటే నడుచుకుంటానే.
అవును సార్.
ఏంటంటే నాటుకోళ్ళ పెద్దానా? ఎంత కేజీ?
700.
700.
పెట్టందా పుంజందా?
పెట్టెంత పుంజెంత? 700.
700. 700. 700. అదే 700 అంటే 700.
బాదం. అరే సేమియా చెర్రీ స్వీట్ స్వీటా? సో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరుతున్నాను. సో ప్రజెంట్ ఇప్పుడు కన్నీరు మోటో నుంచి Jammalamadugu మీదుగా తాటిపత్రికి అయితే వెళ్తున్నాను. ఈ సర్కిల్ ఇది కన్నెలూరు స్ట్రైట్ వెళ్తే కొత్త bus stand. So morning early morning 7:30కి అయితే బయలుదేరాను. మంచిగా క్లైమేట్ అయితే మంచిగా ఉంది. సో నేను మా ఫ్రెండ్ అయితే బయలుదేరినాము. సో టిఫిన్ వచ్చేసి మేము తాటిపత్రిలో తింటాము. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది వీడియో మాత్రం కంప్లీట్గా పూర్తిగా అయితే చూడండి. భాష. సో ఎక్కడికైనా మనం బయలుదేరుతా ఉన్నప్పుడు మనకు ముఖ్యమైనది ఏంటంటే బండికి గాలి పెట్టేసుకొని పెట్రోల్ పెట్టేసుకొని పోతూ ఉండాలి.
స్వామి శ్రీశైలం స్వామి.
ఎక్కడికి? శ్రీశైలం. అంటే నడుచుకుంటానే.
అవును సార్.
ఎన్ని రోజులు?
అవతల సీకేపల్లి 20 కిలోమీటర్లు.
20 కిలోమీటర్లు అక్కడి నుంచి ఇక్కడికి. అంటే ముక్కుబడా పోతూ
ముక్కున్నాం సార్.
ఎన్ని కిలోమీటర్లు వచ్చా ఇంతవరకు?
ఇప్పటికి 130 వచ్చినాం.
130. నైట్ పూట ఏం చేస్తారు?
నైటు మాలేసిన స్వాములు అందరూ ఉంటారు కదా స్వామి, ఎప్పుడన్నా ఏదన్నా అవసరం ఉన్నా కానీ అక్కడ గుడి దగ్గర హాల్ట్ అవుతాము స్వామి.
అవునులే.
అవన్నీ ఏర్పాటు చేస్తారు. పొద్దున్నే 3 గంటలకు లేచి స్నానాలు చేసుకొని బయలుదేరుతాం స్వామి, పూజ చేసుకొని.
శ్రీశైలం అయితే ఎన్ని రోజులుగా పోవాలనుకుంటున్నారు? ఎన్ని రోజులు పోతారు?
8 రోజులు అనుకున్నాం స్వామి.
8 రోజులు. అక్కడ నుంచి మళ్ళీ అయిపోయిన తర్వాత
అక్కడి నుంచి బస్సు స్వామి, ఆర్టీసీ.
బస్సు. ఎంతమంది పోతున్నారు? ధర్మవరం నుంచి ఎంతమంది మీరు?
ఇద్దరు స్వామి.
ఇద్దరు.
ధర్మవరం కాదు, ధర్మవరం అవతల సీకేపల్లి అని 20.
సీకేపల్లి 20 కిలోమీటర్స్.
అవును స్వామి.
పోతూనే ఉంటారు. అదే ఇంకా ఎండలు ఎక్కువ ఉన్నాయి, ఎండల కాలం.
కానీ స్వామి అన్నిటికీ ఆ దేవుడు ఉన్నాడు స్వామి.
అదే అదే గట్టిగా. ఓకే. సో ఇక్కడైతే రీచ్ అవుతాం మనము. అక్కడ తిరుమలపేట నుంచి బయలుదేరి షార్ట్ కట్స్ వచ్చే మాత్రం ఇక్కడ బుగ్గ దగ్గర మనమైతే రీచ్ అవుతాము. సో ఇక్కడ చిన్న ట్రిప్ ఏంటంటే, చిన్న లాజిక్ ఏంటంటే, Jammalamadugu నుంచి వద్దిరాల ధనవాడ వరకు ఒక జిల్లా, అంటే కడప జిల్లా. ధనాడ నుంచి తిరుమలపేట, తిరుమలపేట నుంచి బుగ్గ వరకు నంద్యాల జిల్లా అయితే వస్తుంది. సో బుగ్గ నుంచి తాటిపత్రికి వచ్చేసి అనంతపురం జిల్లా అయితే వస్తుంది. సో ఇక్కడిక్కడనే Jammalamadugu నుంచి తాటిపత్రిపై 80 కిలోమీటర్ సమీపంలోనే 3 జిల్లాలు అయితే మనం మారుతాము. చాలా విచిత్రంగా ఉంది కదా, ఇక్కడిక్కడనే జిల్లాలు లిమిటెడ్.
హలో.
సో ఇది వచ్చేసి బుగ్గ. ఇక్కడ నుంచి యాడికి, గుంతకల్లు, తాటిపత్రి, అనంతపురం. ఇక్కడ నుంచి సర్కిల్ జంక్షన్ ఇది. సో ఇక్కడ నుంచి మనము రైట్ తీసుకుంటే మాత్రం యాడికి, గుంతకల్లుకి అయితే రీచ్ కావచ్చు. సో మంచి ప్లేస్ ఇది. ఇట్లానే వెళ్తే మాత్రం పామిడికి అలా అయితే వెళ్ళొచ్చు. స్ట్రైట్ వెళ్తే మాత్రం తాటిపత్రి, అనంతపురం. సో ఇక్కడ ఎక్కువ శాతము మనకు రాయి అయితే దొరుకుతుంది, బెలూన్ రాయి కానీ. సో మనకు నార్మల్ బండలు ఉంటాయి కదా, అవి కూడా దొరకడం అయితే ఇక్కడనే దొరుకుతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి 15 కిలోమీటర్లు, బుగ్గ నుంచి 15 కిలోమీటర్లు తాటిపత్రికి. సో తాటిపత్రి నుంచి అనంతపురానికి 60 కిలోమీటర్లు అయితే ఎగ్జాక్ట్గా ఉంది. పెంట దగ్గర నుంచి లెఫ్ట్కి అయితే క్రాస్ అవుతాము. సో అక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, తాటిపత్రి 12 కిలోమీటర్స్, కొండపల్లి నేలబెలూన్ 4 కిలోమీటర్లు. ఓ ఇండియన్ రైల్వే. సో అక్కడ రైలు పోతుంది గూడ్స్. సో ఇక్కడ బైక్ పోతుంది. నేలబెలూన్కి అయితే వెళ్తున్నాము. ఏయ్ ఓ నా నేల బెలూన్ గెట్టనా? ఎంత దూరం నుంచి దూరం?
దగ్గర టెంపుల్ ఉందా నెలబలం?
హలో గైస్, చూస్తున్నారు కదా నేల గవిని పోలీస్ కంట్రోల్ రూమ్. ఈ పాతాళ గంగంలో పసుపు కుంకుమలు, చిత్తు గాయాలు, పేపర్లు వేరాదు తీసుకున్న వారికి. అలా.
సో ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి స్టెప్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకు పట్టుకోవడానికి ఒక